Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. చాలాసార్లు మన జీవితంలో మనం ఏమనుకుంటామంటే, మేము చాలా చిన్నవాళ్ళం, మా దగ్గర ఏమీ లేదు, మేమేం సాధించలేకపోతున్నాం, తక్కువ జీతం, తక్కువ బ్రతుకు, లేదా ఆ జీవితమే తక్కువ అయిపోయింది, ఎటు చూసినా సరే అందరిలో మేము చాలా తక్కువగా కనబడుతున్నాం, నిరాశతో నువ్వు ఉన్నావా? గమనించు, బాధతో నువ్వు ఉన్నావా? కొంచెంలో ఎక్కువగా చేయగలిగిన దేవుడు ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దు. అది కొంచెమే, దాన్ని ఎక్కువగా సమృద్ధిగా చేసే దేవుడు నీకున్నాడు. ఇంతే నువ్వు అనుకోవద్దు, దాన్ని ఎక్కువగా చేసే ప్రభు ఉన్నాడు. మార్కు సువార్త చూస్తే 6వ అధ్యాయం 15 నుంచి గమనించాలి. మనం చూసినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, శిష్యులు అంటారు వచ్చి, అయ్యా, ఈ అరణ్యంలో పొద్దుగుంకుతుంది, వాళ్ళు పంపించేయండి, వాళ్ళకి భోజనం దొరకడం కష్టం, చాలా ఇబ్బంది పడిపోతారు అని అడిగినప్పుడు ప్రభు అన్నాడు, మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. వాళ్ళు ఏమన్నారంటే, ఏం లేవని ఎత్తుక్కుంటే 5 రొట్లు 2 చేపలు దొరికినాయి. అవి చూసినప్పుడు, 5 రొట్లు 2 చేపలు చూసినప్పుడు వాళ్ళకి ప్రభు అడిగాడు ఎంత ఉందని, కానీ ఆ చేతిలో పెట్టగానే అద్భుతం ఏంటంటే దేవుడు వారిని ఆశీర్వదించాడు. 5,000 మంది పురుషులు, అనగా స్త్రీలు పిల్లలు కలిపితే ఒక 20,000 మంది ఉండొచ్చు. చాలా ఆశ్చర్యపోయారు వాళ్ళు. పిల్లలు, మన జీవితంలో కూడా మనం అనుకుంటాం కొంచెమే, దాన్నే ఎక్కువగా చేయగల దేవుడు ఉన్నాడు. నా బ్రతుకు చిన్నదే నువ్వు అనుకుంటున్నావు, కానీ దాన్ని రెట్టింపుగా ఆశీర్వదించే ప్రభు ఉన్నాడు. నా జీవితం తక్కువే, కానీ దాన్ని ఎక్కువగా చేసే ప్రభు ఉన్నాడు. నా బ్రతుకులో అన్నీ తక్కువే అని నువ్వు అనుకుంటే దాన్ని గొప్పగా దీవించే ప్రభు నీకున్నాడు. పిల్లరా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటూ నీవు ధైర్యం తెచ్చుకో, తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఇది తక్కువే నువ్వు అనుకుంటున్నా, కానీ దాన్ని ఎక్కువగా చేయగల ప్రభు నీకున్నాడు. దాన్ని ఎక్కువగా దీవించే ప్రభు నీకున్నాడు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా ఏ విషయంలో నువ్వు నేను తక్కువ అని నిరాశపడిపోతున్నావు గమనించాలి. ఇది జరగదు, దీనివల్ల అయ్యేది లేదు నువ్వు అనుకుంటే దేవుడు గొప్పగా దీవించబోతున్నాడు. శిష్యులు అంటారు, ఈ అరణ్యంలో ఎంతమంది భోజనం ఎలాగయ్యా బాబు, మీ ఎక్కడ తేనో పంపించేయాలి, వాళ్ళు పంపించే వెళ్ళి వాళ్ళ తిప్పలాలు పడతారు కదండి ప్రభు అన్నాడు. వద్దు వద్దు వద్దు, అలా పంపించొద్దు, వాళ్ళ దగ్గర ఏముందో అడిగాడు. ఏముందో అని అడిగినప్పుడు వాళ్ళు అన్నారు 5 రెట్లు 2 చేపలు. అవును, కొంచెమే అది. 5 రెట్లు 2 చేపలు నిజానికి ఒక చిన్నపిల్లడు కూడా సరిపోవు, చిన్నపిల్లడు కూడా సరిపోయింది. 5,000 మంది పురుషులని రాయబడి ఉంది. అంటే ఒక విషయం గమనించాలి, 5,000 మంది పురుషులు అంటే స్త్రీలు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, ఇంచుమించు ఒక 20,000 మంది అనుకుందాం.
అంతమందికి పెట్టగా 12 గంపలు మిగిలిపోయినాయి. ఈ ఉదయకాలం నీ పరిస్థితి చిన్నదే, నీ జీవితం చిన్నదే, నీ జీతం తక్కువే, నీ బ్రతుకు చిన్నదే అని నువ్వు అనుకుంటున్నావు. దాని రెట్టింపు ఆశీర్వాదంతో నింపే ప్రభు నీకున్నాడు. తొందరపడద్దు. ఖచ్చితంగా ఒకానొక రోజు దేవుడు రెట్టింపు ఆశీర్వాదంతో నింపబోతాడు. నేను తక్కువ అని ఎప్పుడు అనుకోవద్దు, గమనించాలి. ఆ తక్కువలో ఎక్కువ చేసే ప్రభు నీకున్నాడు. కానా వివాహంలో వాళ్ళందరూ అనుకున్నారు అంతా అయిపోయింది, లాభం లేదు, ద్రాక్షారసం తక్కువే తయారైంది, ఇక్కడ చాలా తక్కువ, ఇంక ఇక్కడ ద్రాక్షారసం లేదని బహుశా గందరగోళం ఉన్న స్థితిలో ప్రభు మరీ ఎక్కువ ద్రాక్షారసం అక్కడ ఏర్పాటు చేశాడు. ఎప్పుడు కూడా ప్రభు తక్కువ దాన్ని ఎక్కువ చేయగల దేవుడు ఉన్నాడు. నువ్వు నమ్మితే, నువ్వు విశ్వాసం ఉంచితే నీ జీవితంలో గొప్పగా ఆయన చేయగలడు. అంతేగాని నేను తక్కువ దాన్ని, తక్కువ వాడిని, లేదా నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, ఎదుగులేదు, బొదుగులేదు, ఎన్నాళ్ళు చూసినా ఇలా ఉంటున్నాను నువ్వు అనుకోవద్దు. తక్కువలో ఎక్కువ చేసే ప్రభు నీకున్నాడు. కొంచెంలో సమృద్ధి చేసే దేవుడు నీకున్నాడు. కంగారు పడొద్దు, తొందరపడొద్దు. ఎక్కువ చేసే ప్రభు నీకు. ఉదయకాలం యేసు స్వరం ద్వారా ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో రాబో దినాల్లో ఎక్కువగా ఆశీర్వదించి అభిషేకించి దేవుడు నీకున్నాడు. కనిపెట్టు, ఎదురు చూడు, అద్భుతాలను నువ్వు చూడగలవు. అటువంటి గొప్ప నిరీక్షణ పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయును గాక. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904.